మీరు చూస్తున్నది మొట్టమొదటిది ఎంట్రీ, దాని తర్వాత బాబా రూము, దాని తర్వాత room number one, room number two, one two ఇవి. ఇట్లాగే ఆగ్నేయ మూలలో కిచెన్, ఆ లాస్ట్లో కిచెన్ ఉంది. కిచెన్ సుమారుగా పదహైదు బై పన్నెండు సైజులో ఇది కిచెన్. తర్వాత ఇదేమో డైనింగ్, పద్దెనిమిది ఇరవై మంది కూర్చునే డైనింగ్. ఇది మీరు చూస్తున్నటువంటిదంతా రూములు, డోర్లన్నీ ఇటువైపుకి వస్తాయి. ఇదంతా ఖాళీ ప్లేస్. ఖాళీ ప్లేస్లో నుంచి ప్రతి రూమ్లోకి వెళ్ళడం జరుగుతుంది. ఆ తర్వాత విశేషంగా అటువైపు నుంచి వస్తే నైరుతి వైపు నుంచి room number one, room number two, three, four, ఇది ఫైవ్. రిసెప్షను, లిఫ్ట్ మరియు ఎంట్రీ ఈ విధంగా తయారై ఉంది ఇప్పుడు ప్రస్తుతానికి. మీ అందరి యొక్క సంపూర్ణ సహయోగాలతో బాబా యొక్క ఈ కార్యం నెరవేరుతుంది. తర్వాత విశేషంగా ఎప్పుడైనా సరే ఎవరైనా సరే వచ్చి ఉండడానికి అనుకూలం ఉంటుంది. మీరు ఎవరైనా సరే రావచ్చు. రెండు మూడు రోజులు ఉండి బాబా సేవ చేసుకుని, శివలింగం వెనక సైడే ఈ ఈ కార్యక్రమం అంతా జరుగుతుంది. సో కాబట్టి శివలింగంలో సాయంత్రం సహయోగం సేవ చేసుకోవచ్చు, ఉదయము ఉండొచ్చు. ఇదంతా సైలెన్స్గా పురుషార్థం కూడా చేసుకునేకి అనుకూలంగా బాబా చేయిస్తూ ఉన్నారు. Thank you.